Hi friends, subscribe my channel Sandhya Creations. ఈరోజు మనం గా గుణింతం మరియు వాటి పదాల గురించి తెలుసుకుందాం. గా ప్లస్ ఆ is equal to గా. ఉదాహరణ గంగా. గా ప్లస్ ఆ is equal to గా. ఉదాహరణ గాడి. గా ప్లస్ ఈ is equal to గి. ఉదాహరణ గిలక. గా ప్లస్ ఈ is equal to గీ. ఉదాహరణ గీత. గా ప్లస్ ఉ is equal to గు. ఉదాహరణ గుడి. గా ప్లస్ ఊ is equal to గు. ఉదాహరణ గూడు. గా ప్లస్ అరు is equal to గృ. ఉదాహరణకు గృహం. గా plus A is equal to గే, గెలుపు. గా plus A is equal to గే, గేరు. గా plus I is equal to guy, guidance. గా plus O is equal to go, గొడుగు. గా plus O is equal to go. ఉదాహరణ గోపాలుడు. గా ప్లస్ ఔ is equal to గౌ. ఉదాహరణ గౌరవం. గా ప్లస్ అం is equal to గం. ఉదాహరణ గజం. గా ప్లస్ అహ is equal to గహ. దివ్యమైన వచనాలలో లేదా శ్లోకాలలో మాత్రమే కనిపిస్తుంది.